హాయ్ ఫ్రెండ్స్, గుడ్ afternoon, welcome to our live అండి. Thank you for the first like అండి. ఫైవ్ మినిట్స్ ఉందని ముందుగానే గుడ్ ఈవినింగ్ పెట్టాను. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to our live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, లైక్ అండ్ కామెంట్ అయితే అందించండి. Thank you for the second like అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, లైక్ అండ్ కామెంట్ అయితే అందించండి. ప్లీజ్ అండి, స్క్రీన్పై డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. లైవ్లో ఉన్న వాళ్ళైతే హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, లైక్ అండ్ కామెంట్ అయితే అందించండి. స్క్రీన్పై అయితే డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు.
శ్రీకాంత్ గారు హాయ్ బ్రో, ఎలా ఉన్నావు? నేను వచ్చినట్టు నేను కామెంట్ చేశాను, కానీ మీరు కామెంట్ అదే రోజు రిప్లై చేయలే కదా బ్రో. చెప్పండి. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి ఇంకా నా దగ్గర. చిన్న పని మీద వచ్చాను బ్రో అక్కడికి. సారీ బ్రో, ఏమనుకోవద్దు. ఎలా ఉన్నారు బ్రో? అసలు ఛానల్లో డబ్బులు లైవ్లో అసలు తగ్గేదే లేదంటుండు శ్రీకాంత్ బ్రో అయితే. అంతేనా బ్రో? ఎన్ని రోజులకు వచ్చినావు శ్రీకాంత్ తమ్ముడు? Thank you thank you, ఇప్పటికైనా వచ్చినావు. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాను తమ్ముడు, ఏం కంగారు పడకు. మా వారిని తీసుకొని వచ్చి కలుస్తాను, ఓకేనా? బ్రో ఉన్నారా వెళ్ళిపోయారా? నానిగారు హాయ్ అక్క, ఆదిలాబాద్ హాయ్ అండి నానిగారు. కచ్చిబాయి తమ్ముడు అలా అనకూడదు తమ్ముడు, అర్థం చేసుకోవాలి. అందరు హస్బెండ్స్ ఒకేలా ఉంటారా చెప్పండి? అర్థం చేసుకోవాలి తమ్ముడు అని నోరారా పిలిచాను. యాక్సెప్ట్ చేస్తారా? ముందుగా మన మన సైడ్ ఎలా ఉంటారు మీరు చెప్పండి. యాక్సెప్ట్ చేస్తారా మీరు? చెప్పండి, చెప్తే నేను దానికి ఒప్పుకుంటాను. మీరు అలా అంటే ఎలా బ్రో చెప్పండి శ్రీకాంత్ బ్రో? అన్నిటినీ యాక్సెప్ట్ చేయాలి కదా. నేను ఎప్పుడో బ్లూ ఇచ్చాను, ఆ బ్లూ కూడా తీయలేదు తెలుసా? అంత ప్రేమ ఉందన్నట్టు శ్రీకాంత్ తమ్ముడు మీద. అంతే కదా మరి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దండి, స్క్రీన్పై డబల్ టచ్ చేయండి. కొత్తగా చూసినట్టయితే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియో చూడండి ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా. ఆ స్కూల్ పక్కకి ఒక కోమటి తాత అనుకుంటా. దినేష్ గారు, దినేష్ చౌదరి హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి.
ఒక తాత పక్కకి. విష్ణు గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి విష్ణు గారు. సెవెన్ మెంబర్స్ ఉన్నారు గాయస్, దయచేసి హైడ్లో ఉండొద్దు, స్క్రీన్ పై డబల్ టచ్ చేయండి. ఇంకా అయిపోయింది. ప్లీజ్ అండి, ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. మనదేమన్నా ఫారెన్ కల్చరా శ్రీకాంత్ బ్రో? Thank you అండి, thank you so much అండి విష్ణు గారు. నువ్వు అదే రోజు రెస్పాండ్ అయితే నేను ఎక్కువసేపు లేను బ్రో, ఒక టెన్ మినిట్స్ అలా ఉన్నాను bro Srikanth bro. Six members ఉన్నారు గాయస్, దయచేసి హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరూ లైక్ అండ్ కామెంట్ అయితే అందించండి. హైడ్లో ఉంటే ఎలా తెలుస్తుంది? సాయి కుమార్ నల్లతీగల హాయ్ అక్క, హాయ్ రా Sai, good evening, welcome to our live. పాప ఎలా ఉంది, బాబు ఎలా ఉన్నాడు? జాతర వెళ్ళావా గాంధారి కిల్లా? ఇంటికి తీసుకొచ్చావా పాపని? ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి గాయస్. తిన్నావా? తిన్నా, తిన్నాను రా సాయి, నువ్వు తిన్నావా? పాలకూర పప్పు. హైడ్లో ఉండొద్దు guys, please please, like like comment comment అందించండి. మురళి గారు హాయ్ అక్క, హాయ్ అండి మురళి గారు, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ అండ్ కామెంట్ అందించండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీనివాస్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. మీ శివ శివ అన్న నిప్పు. ఓ మా ఇంట్లో స్పెషల్ పాలకూర పప్పు అండి. సెవెన్ మెంబర్స్ ఉన్నారు గాయస్, ఎందుకండి హైడ్లో ఉంటారు? లైక్ అండ్ కామెంట్ అయితే అందించండి. Srithan, this is the first time I am watching your live stream, but I don't know Telugu, so I don't understand anything your saying in Telugu. How are you? Are you beautiful? నేను చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారండి? Thank you అండి. నాకు తెలుగే వచ్చు మరి, ఇంగ్లీష్ బట్ అర్థమవుతుంది అంతే. ప్లీజ్ అండి, ఎయిట్ మెంబర్స్ ఉన్నారు గాయస్, దయచేసి హైడ్లో ఉండొద్దు, లైక్ అండ్ కామెంట్ అందించండి. కొత్తగా చూస్తున్నవారు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అల్లుడు కోడలు ఎలా ఉన్నారక్క? అల్లుడు కోడలు చాలా బాగున్నారు. టుమారో మార్నింగ్ వెళ్తున్నాం అక్క బొక్కలగుట్ట మైసమ్మ దగ్గరికి. ఓ రేపు సాటర్డే కదా, వెళ్ళొచ్చారా? చాలా బాగున్నారా.
సండే పౌర్ణమి అవుతుంది. రేపు సాటర్డే కదా, మరి వెళ్ళొచ్చా నాకైతే తెలియదు. గోర్మామ అంటే తెలుసు వాళ్ళకి, సాయి మామ అన్న తెలియదు, గోర్మామ అంటే తెలుస్తుంది. ఇప్పటికి కూడా మా కూతురు అయితే గోర్మామ గోర్మామ అంటది. త్రీ మెంబర్స్ ఉన్నారు గైస్, హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. మైసమ్మ జాతర జరుగుతుంది కదా, అందుకే వెళ్ళొచ్చు. అవును, ఫైవ్ డేస్ ఏమో జాతర ఉందని అన్నారు, కరెక్టే, పౌర్ణమి వరకు. ఆల్వేస్ అన్ని రోజులు వెళ్ళొచ్చు అయితే. వీడియోస్ తీసి పెట్టేసాయి ఇంకా సాయి. ఉపేందర్ గారు హాయ్ అండి, హలో అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. ఉపేందర్ గౌడ్ ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు గాయస్. లైక్ అండ్ కామెంట్ అందించండి. Thank you అండి, thank you so much అండి ఉపేందర్ గారు. ఎక్కడి నుంచి లైవ్? తెలంగాణలో మంచిర్యాల డిస్టిక్ నుండి లైవ్ అయితే. మీరు ఎక్కడి నుండి? హైదరాబాద్. ఓ హైదరాబాద్ నుండా? బా వెళ్ళిండు సాయి, వెళ్ళిండు వెళ్ళిండురా. సుధీర్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ అండ్ కామెంట్ అయితే అందించండి friends. Thank you for the like అండి. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, లైక్ అండ్ కామెంట్ అయితే అందించండి.
జాతర లేదు బావ వాళ్ళకి. కాకపోతే దగ్గరలో ఇక్కడ ఎక్కడా లేదు, ఒక ఇటికాలనే ఉంది. చూడాలి. లక్షెట్టిపేటలో మేడారం అట్లా సమ్మక్క సారక్క ఏమి ఎక్కువ ఉండవు. మనం ఉండే మేము ఉండే సైడు చాలా తక్కువ సాయి. మన సైడు ధూమ్ధామ్ ఉంటుంది. అత్తమ్మ వాళ్ళ సైడు చాలా తక్కువ. ఇదేంటంటే పెద్దయ్య, చిన్నయ్య, చింతగూడెం ఇవి ఎక్కువ వెళ్తారు. వీలైతే రేపు చూడాలి, లేదంటే లేదు. ఇంకా హాలిడే ఉంటే వెళ్ళొచ్చు, కానీ హాలిడేస్ లేవు కదా. పిల్లలు స్కూల్కే. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు గాయస్, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, లైక్ అండ్ కామెంట్ అయితే అందించండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గాయస్. లక్ష్మణ్ కుమార్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our live అండి. గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి వ్రతం. అవును అవును జరుగుతుంది. మండే వరకు కాదు, సెకండ్ వరకు ఉంది. మండే ఫస్ట్ అనుకుంటా, మండే వరకు. నమస్తే నమస్తే అక్కో యువ, నమస్తే, good evening, welcome to our live. భోజనం అయిందా? భోజనం అయిందండి. పాలకూర పప్పు అండి. మీది భోజనం చే మీరు భోజనం చేశారా? లోకల్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our live అండి. Naresh local boy Naresh, please లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండదు గైస్, లైక్ అండ్ కామెంట్ అందించండి.
ఏ పూర్? తెలంగాణలో మంచిర్యాల డిస్టిక్ తమ్ముడు, యువ తమ్ముడు. ఛానల్ ఉంటే తప్పకుండా షార్ట్ వీడియోకి లింక్ ఇవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తాను. దయచేసి హైడ్లో ఉండొద్దు, లైక్ అండ్ కామెంట్ అందించండి. అక్క కోడలు అత్త అత్త అంటుంది, అల్లుడు కూడా అత్త అత్త అంటుండు. అయితే ఒకరోజు వస్తా వస్తా అని చెప్పు. ఇంటికి వచ్చిండ్రా? రామకృష్ణపురం వచ్చారా? మన క్యాతనపల్లి వచ్చారా? తీసుకొచ్చినావా? వస్తే వస్తా ఒకరోజు. త్రీ మెంబర్స్ ఉన్నారు గాయస్, ఎందుకండి హైడ్లో ఉంటారు? త్రీ మెంబర్స్ ఉన్నారు గాయస్, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ అందించండి.
చీరప్ప హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. తెలంగాణలో Mancherial district uncle. Two members ఉన్నారు గైస్, హైడ్లో ఉండొద్దు ప్లీజ్, లైక్ అండ్ కామెంట్ అందించండి. నాకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, చాలా శుభ్రంగా సంతోషంగా ఉన్నాను. హలో అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, లైక్ అండ్ కామెంట్ అందించండి.